కొన్ని అమూల్యమైన సత్యాలు మీకు తెలియపరచాలని చెప్పి నేను ఇష్టపడుతున్నాను. రాసుకోండమ్మా, చాలా శ్రేష్టమైనటువంటి మాటలు. సేవకుడు గురించి చెప్తున్నాను. సేవకుడు ఎందుకు, సేవకుడికి ఇంత గొప్ప ఆధిక్యత, ఎందుకు సేవకుడిని అందరూ గౌరవిస్తారు? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయండి వారికి ఉన్న క్వాలిటీస్ ఏంటి అసలే. సేవకుడు అంటే చాలామంది కూడా గౌరవిస్తారు, ప్రేమిస్తారు, అలాగే ఆదరిస్తారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? మనం చూసుకున్నట్లయితే లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. ఒక 7 విషయాలు చెప్తాను. 7 అంటే సంపూర్ణానికి సాదృశ్యం. షడ్రక్ మెషక్ అబేద్నెగోల్ని అగ్ని గుండంలో పడవేసినప్పుడు రాజు చెప్తాడు, ఏడింతల అగ్నిని పెంచమని చెప్తాడు. అంటే సంపూర్ణం మాట. ఇంకా అగ్నిగుండంలో పడిపోయిన తర్వాత వారు ఎవరు ఇంకా బ్రతకరు ఇంకా. కానీ దేవుడు ఆ అగ్నిగుండంలోంచి కూడా దేవుడు వారిని తప్పించినట్లు మనకు లేఖన భాగంలో మనకు తెలుసు. అంటే సంపూర్ణం అని దాని అర్థం. కాబట్టి నేను కొన్ని 7 విషయాలు మీకు చెప్తాను సేవకుడి గురించి. మొట్టమొదటిగా సేవకుని ఎందుకు ప్రేమిస్తారు, సేవకుడు ఉన్న క్వాలిటీస్ ఏంటి అనే విషయాలు మీకు చెప్తాను. ఇటువంటి క్వాలిటీస్ ఎక్కడ కనిపించినా సరే సేవకుడు మీకు మీరు 2 చేతులు పెట్టి వందనాలు చెల్లించడం మనస్ఫూర్తిగా. నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, సేవకుడు అనేవాడు మనుషులు ఏర్పాటు చేసుకున్నవాడు కాదు, సంఘ బిడ్డలు ఏర్పాటు చేసుకున్నవాడు అసలు కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడే సేవకుడు. సేవకుడు ద్వారానే సంఘ బిడ్డలు ఏర్పాటు చేయబడతారు. ఈ విషయాన్ని మీరు గమనించవలసిందిగా నేను ప్రభు పేట మీకు తెలియపరుస్తున్నాను. మొట్టమొదటిగా మనం చూసుకుందామండి. మొదటి మాటగా సేవకుడిగా ఉన్న మంచి లక్షణం ఏంటంటే ద్వితీయోపదేశ దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 16వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉందండి. మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 16వ వచనం.
రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను: దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించు స్థితిలోనికి తెచ్చుటకు నేనెంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది?
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవా, నీవు ఏర్పాటు చేసుకున్న సేవకుడు కొరకు నేను మాట్లాడుచుండగా నా నోటికి బోరగా ఉండి బిడ్డలందరికీ కూడా అర్థమయ్యే రీతిలో నేను మాట్లాడటానికి మీరు సహాయం చేయండి తండ్రి. దేవా, విన్న మాటలు వారి హృదయంలో దాచుకొని ఆ వాక్యానుసారంగా బిడ్డలు జీవించడానికి నీ కృప చూపించండి. నీ కాపుదల బిడ్డల పైన ఉంచమని, ఈ వాక్యాన్ని ఎవరు కూడా ఎత్తుకుపోకుండా తండ్రి ప్రభువా, బిడ్డల హృదయంలో దాచుకుని ఆ వాక్యానుసారంగా నడుచుకోవటానికి నీ కృప చూపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. శ్రేష్టమైన మాట ఏముందో తెలుసండి ఇక్కడ?
రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగూ మనవి చేసెను. ఏమైనా మనవి చేశాడో తెలుసండి? దేవా యెహోవా, నీవు నన్ను ఎంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరండి దావీదు? గొర్రెల కాపరి. ఎక్కడో ఉన్నాడండి. ఆ కుమారులందరిలో కంటే ఇతనే ఎందుకు పనికి రాకుండా ఎక్కడో ఉండేవాడండి. వాళ్ళు అసలే ఈ కుమారుని అసలు లెక్కల్లోనే తీసుకునేవారు కాదు, గొర్రెలకి కాపరిగా ఉండేవారు. కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు తెలుసండి? తనకున్న కుమారులు అందరిలోనూ కూడా ఇతన్ని దావీదుని ఎన్నుకున్నట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన స్థానం ఏంటండి? గొర్రెల కాపరి. ఆయన ఏం చేశాడండి? దేవుడు రాజుగా అభిషేకించాడండి. రాజు ఏం చేస్తాడండి? రాజ్యాన్ని పరిపాలించాడండి, ప్రజల యొక్క క్షేమాన్ని చూశాడండి. కానీ ఆయన ఒకటి మాత్రం కృతజ్ఞత కలిగి ఉన్నాడు. నేను ఎక్కడో గొర్రెల కాపరిని నన్ను రాజుగా చేసి నన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టినందుకు దేవునికి ఏం కలిగి ఉన్నాడు తెలుసు? ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడు. సేవకుడు అనేవాడు మొట్టమొదటిగా కలిగి ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసండి? కృతజ్ఞత కలిగి ఉండాలి. పాత జీవితాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుడిచ్చిన నూతనమైన జీవితాన్ని ఎప్పుడు కూడా దాన్ని బట్టి దేవుని స్తుతించేవారిగా ఉండాలి. అంతే కదండి. పాత జీవితంలో దావీదు గొర్రెల కాపరి, ఇప్పుడు నూతనమైన జీవితంలో దావీదు ఎవరండి? రాజు. రాజ్యాన్ని పరిపాలించడానికి రాజుగా దేవుడు ఎన్నుకున్నాడు. దానికి కృతజ్ఞత కలిగి ఏం చేశాడో తెలుసండి? దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాడండి. ఎంత మాత్రము కూడా నా చేతిలో అధికారం ఉందే, నేను రాజునే, నేను ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఎంత మాత్రం కూడా అనుకోలేదండి. కాబట్టి మొట్టమొదటి లక్షణం ఏంటంటే సేవకుడికి ఉండవలసిన ప్రత్యక్షమైన లక్షణం. నేను మన దేవుని కృపామందిరంలోనూ దేవుని కృపా సంఘంలో ఉన్న బిడ్డలకి ఒకటే చెప్తానండి, అందరూ కూడా సువార్త ప్రకటించాలి. మరి ప్రకటించాలంటే మనం ఏం చేయాలండి? మన సువార్త నేర్చుకోవాలి, తరఫీదు తీసుకోవాలి. దేవుని కృపా సంఘం అనేది ఒక బైబిల్ పాఠశాల లాంటిది. మీకు చాలా విషయాలు ఒక పాయింట్ వారీగా చెప్తూ ఉంటానండి. మొదటి పాయింట్, రెండో పాయింట్ ఎందుకు చెప్తాను అంత డీటెయిల్గాను? ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది కదా. మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి. అందులో ఉన్న మాటల్ని మీరు తెలుసుకుని ఆ వాక్యానుసారంగా మీరు నడుచుకోవాలనే ఇంత అర్థవంతంగా మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. సేవకులు అంటే మన సంఘంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సువార్థికుడు, ఒక్కొక్క సువార్థికురాలుగా తయారు చేయాలనేది నా ఉద్దేశం. అంతే తప్ప ఏదో అందరూ చేస్తున్నారు సేవ, నేను చేస్తున్నాను పేరు కోసమో ప్రఖ్యాత కోసమో ఎంత మాత్రం కూడా కాదండి. ఎందుకంటే దేవుని పరిచర్య చాలా భారమైనది. ఎవరు పడితే వారు చేయలేరు. దేవుడు పిలువబడిన వారు మాత్రమే చేయగలుగుతారు. దానికి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. వీటన్నిటితో పాటు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
దేవుణ్ణి ప్రేమించేవాడై ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉండాలండి. ఇవన్నీ ఉంటేనే చేయగలుగుతాడు. అంతేగాని సంఘ బిడ్డలను ఒకరిని ఒక విధంగా, మరొకరిని మరో విధంగా ఎంత మాత్రం కూడా ప్రేమించేవాడు సంఘ కాపరి కాదు. అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. అంటే ఒక 10 సంవత్సరాల నుంచి సేవకుడి దగ్గర ఉన్న తన కుమార్తెను కానీ కుమారుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తాడో, నూతనంగా నేను వచ్చిన కుమారుని కుమార్తెను కూడా అదే విధంగా ప్రేమించాలి. ప్రేమలో ఎటువంటి మార్పు ఉండకూడదు. ఆ ప్రేమ దేవుని ప్రేమ అయి ఉండాలి. లోకంలో ఉన్న ప్రేమ అయితే మనుషులను నాశనం చేస్తుంది. వారిని ఎక్కడికి తీసుకెళ్తా తెలుసా? మరణం వైపు తీసుకువెళ్తూ ఉంటుందండి. ఆ ప్రేమ మనకు వద్దు. దేవుని యొక్క ప్రేమ కావాలి. సేవకుడిగా మొట్టమొదటిగా ఉండవలసిన లక్షణం ఏంటంటే మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దావీదు రాజుగా అభిషేకించబడి ఉన్నప్పుడు దావీదు దేవునికి ఏం కలిగి ఉన్నాడు తెలుసండి? కృతజ్ఞత కలిగి ఉన్నాడు. మొట్టమొదటి లక్ష్యం అండి. ఎవరైతే సువార్త ప్రకటించాలి, ఎవరైతే నేను ప్రభు పరిచర్య చేయాలనుకుంటున్నారో వారిలో ఉండవలసిన మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. నా పాత జీవితం ఏంటి, ఇప్పుడు దేవుడిచ్చిన నూతనమైన జీవితం ఏంటి, ఈ రెండింటి వ్యత్యాసాన్ని గుర్తుపెట్టుకుని దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఎప్పటికీ మర్చిపోకూడదండి. మనకి ఏ మేలు చేసినా కూడా మర్చిపోవటానికి వీల్లేదు. అందుకే అంటాడు కదా, నేను చేసిన ఉపకారంలో దేనిని మీరు మరవవద్దు. నేను మీకు మేలు చేశాను కదా, ఎందుకు మర్చిపోతున్నారు? దేవుడు అడుగుతాడు ఖచ్చితంగా. కాబట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పి ఈ మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయం 16వ వచనం ద్వారా ఆయన చాలా చక్కటి మాట మాట్లాడాడండి. రాజు అయిన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఎలాగు మనవి చేసేదను, దేవా యెహోవా, నీవు నన్ను ఎంతగా హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడినయ్యా, ఎంతటి వాడిని, నా ఇల్లు ఏమాత్రపుది. అవును కదండి, గొర్రెలు కాపరిగా ఉన్న వారిని రాజుగా అభిషేకించాడండి. తన రాజ్యంలో తన ఇల్లు తన భవనాలు ఎలా ఉంటాయండి? రాజు అంటే ఇంకా నిజంగా ఉన్నతమైన స్థానంలో పెట్టేసాడండి దేవుడు. దానికి కృతజ్ఞత కలిగి నేను ఏపాటి వాడిని ప్రభువా అని చెప్పి దావీదు దేవుడి దగ్గర తగ్గించుకుంటున్నాడండి. కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఆ క్వాలిటీ సేవకుల్లో ఉండాలండి. అది మొట్టమొదటి క్వాలిటీ. రెండవది మనం చూసుకుందామండి. కీర్తనల గ్రంథము 51వ కీర్తన 7వ వచనం ద్వారా, వాక్యం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనం.
నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
ఆమేన్, ఆమేన్. చూసారండి, సేవకుడు దోషమును కడుక్కొనవలెను. ఎటువంటి దోషము కూడా సేవకుడి పైన ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఉందనుకోండి, దాన్ని కడుక్కోవాలి. ఎక్కడ కడుక్కోవాలండి? దేవునితో చెప్పుకోవాలి. ప్రభువా, నేను ఈ స్థితిలో ఉన్నానే, నాకు నిందలు వస్తున్నాయే, నాకు అవమానాలు వస్తున్నాయే అని చెప్పి మనుషులకి చెప్పుకోవటం కాదండి. సేవకుడు దేవునికి చెప్పుకోవాలి. ఎందుకనే కదండి లేఖనాల ద్వారా ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలుసండి? నేను పవిత్రుడగునట్లు ఇస్సోపుతో నా పాపమును అంటే కడగమంటున్నాడండి. తర్వాత హిమము కంటే నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హిమము కంటే తెల్లగా ఉండాలంటండి సేవకుడు. ఆ క్వాలిటీ నాకు ఈ ప్రభు అని చెప్పి దావీదు అడుగుతున్నాడండి. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. ఎలా ఉండాలంటే సేవకుడు రెండవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు అనేవాడు తన దోషమును కప్పుకోకూడదండి. దేవుని ఎదుట ఒప్పుకొని దాన్ని కడుక్కునేవాడిగా ఉండాలి. ఆ క్వాలిటీలో నెంబర్ 1 ఉండాలి. ఈ రోజుల్లో సేవకులు ఎలా ఉంటున్నారో మనం చాలామందిని చూస్తున్నాం. ఎంత మాత్రం కూడా తప్పులు ఉన్నట్లయితే గనక అవి దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి హిమము కంటే తెల్లగా ఉండాలండి. వారి దోషములను కడుక్కునేవారిగా ఉండాలని ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అది రెండవ క్వాలిటీ. మూడవ క్వాలిటీ ఏంటో చూద్దామండి. లేఖన భాగాల నుంచి సేవకుడు ఏ విధంగా ఉండాలంటే లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనం చదవండమ్మా.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడునని చెప్పెను. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మూడవ క్వాలిటీ మనం చూసుకున్నట్లయితే సేవకుడు ప్రతి విషయంలో కూడా తగ్గించుకునే క్వాలిటీ ఉండాలండి. అంతేగాని నేనే గొప్ప, నాకే వాక్యం వచ్చు, నాకంటే ఇంకెవరు బాగా చెప్పరు, ఎదుటి వారిని కించపరిచే విధంగా మనం మాట్లాడకూడదు. మనకు అది అనవసరం. నీకు దేవుడిచ్చిన బాధ్యత ఏంటి? వాక్యం చెప్పు, నీకు ఇచ్చిన బిడ్డల్ని నువ్వు బలపరచు, తగ్గించుకో, ఆయన ఇచ్చిస్తాడండి. అందుకనే కదా వాక్యం ద్వారా ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే చాలా శ్రేష్టమైన మాట. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించుకొనబడినని, తన్ను తాను తగ్గించుకొనబడివాడు హెచ్చించబడినని చెప్పాను కదా. అవునండి, మొట్టమొదటి క్వాలిటీ ఉండవలసి. మరొక క్వాలిటీ ఏంటంటే సేవకుల్లో ఉండవలసిన తగ్గించుకునే స్వభావం ఉండాలండి. ప్రతి విషయంలో తగ్గించుకోవాలి. కొన్ని కొన్ని మాటలు ఎలా ఉంటాయో తెలుసండి, గాయపరిచే మాటలు, కొన్ని ఆదరణకరమైన మాటలు ఉంటాయి, కొన్ని మనల్ని దూషించే మాటలు ఉంటాయి, చాలా రకరకాల మాటలు ఉంటాయి. అన్నీ కూడా సేవకుడికి వస్తాయండి. కానీ ఆ విషయంలో ఇది ఇలా అన్నారని చెప్పేసి నా పక్షం న్యాయం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోరు తెరిచి మాట్లాడినట్లయితే అది దేవుని నామానికి అవమానకరం. నేను ఎన్నుకున్నది ఎందుకు? నువ్వు వెళ్ళి తిరిగి మాట్లాడతాక, నువ్వు వెళ్ళి యుద్ధం చేయటాక, నువ్వు వెళ్ళి వాళ్ళతో ఆర్గ్యూ చేయటానిక, నువ్వు తగ్గించుకోవయ్యా, నీ పక్షాన్ని నేను వాద్యమాడతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు తగ్గించుకుంటేనే కదా నీ దగ్గరికి వచ్చి వాక్యం వినేది. నువ్వు తగ్గించుకోకుండా ఇష్టం వచ్చినట్టు వారు వీరితో గొడవ పెట్టుకుంటే నీ దగ్గరకు వచ్చి ఎవరు నా మాటలు వింటారు?
చాలా జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరులారా, తగ్గించుకోవాలి. మరొక మాట చెప్తున్నాడండి, చాలా శ్రేష్టమైన మాట. సేవకుడు అంటండి కన్నీరు కార్చవలను అంటున్నాడండి. ఎవరి గురించి కన్నీరు కార్చాలండి? మీరు అందరూ విజ్ఞాపనలు ఇస్తున్నారు, మీరు బాధపడతారో లేదో నాకు తెలియదు కానండి, మీ ఇంట్లో వారు మీ బిడ్డలు ఎవరైనా బాధపడతారో లేదో తెలియదు కానండి, మీరు ఎవరికైనా ఏమైనా ఉందనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి సంఘంలో ఏ ఒక్క బిడ్డకి ఏమైనా ఉన్నా ప్రమాదం వచ్చినా, ఎవరు ఈవిడ మన మధ్యలో ఉన్న మేరీ గారి విషయంలో నేను చాలా బాధపడుతుంటానండి. చిన్న చిన్న బిడ్డలు తీసుకుని ప్రతి వారం వచ్చేదండి, ఆవిడ జైలులో ఉన్నదని చెప్పేసి నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలుసండి, సేవకుడు బాధపడతాడండి, కన్నీరు కార్చి దేవుడిని అడుగుతాడండి. మీరు ఇచ్చిన ప్రతి విజ్ఞాపన ఏదో పేపర్ మీద రాసిస్తున్నారు అనుకుంటారు, ఆ విజ్ఞాపన జవాబు వచ్చే వరకు కూడా మేము కన్నీరు కార్చి ప్రార్థన చేస్తామండి, భారము కలిగి ప్రార్థన చేస్తామండి. అది సేవకుడికి ఇచ్చిన క్వాలిటీ అండి. దేవుడు అయ్యా నీ బాధ్యత అది, నీకు పెట్టిన భారం అది అంటున్నాడు ఆయన. సేవకుల్లో మరొక క్వాలిటీ ఏంటంటే, సేవకుడు అంటండి కన్నీరు కారుస్తూ ఉంటాడంటండి. సేవకుడు కన్నీరు కార్చవలెనని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఎవరి కోసం కార్చాలి? తనకిచ్చిన బిడ్డలు బాగోవాలని కార్చాలండి. ఎందుకంటే వారి అవసరతలు అక్కరతలు చాలా ఉంటాయండి, కానీ చెప్పుకోలేనటువంటి ఉంటాయి. వారు విజ్ఞాపన ఇస్తూ ఉంటారు, కానీ వారు ఆ ప్రార్థనలు ఏకీవించలేనప్పటికీ కూడా మేము వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకు దేవుడు కార్యాలు చేస్తూ ఉంటారు? విజ్ఞాపన ఇస్తారు, వాళ్ళ మందిరానికి రారు, ఆన్లైన్లో రారు, ఎక్కడికి రారు. అయినప్పటికీ కూడా మేము ఎడతెగక ప్రార్థన చేస్తాము. ఒక దినాన వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్పి ప్రభు నామాన్ని మహిమపరుస్తూ ఉంటారండి. మరొక క్వాలిటీ ఏంటంటే, దేవుడికి సేవకుడికి ఉండవలసిన క్వాలిటీ ఏంటంటే కన్నీరు కార్చే అనుభవం ఉండాలి. ఎవరి కోసం కన్నీరు కార్చాలి? తన బిడ్డల కొరకు కన్నీరు కార్చాలి. తన సంఘము కొరకు, దేవుడు తనకిచ్చిన సంఘము కొరకు కన్నీరు కార్చే అనుభవం ఆయనలో ఉండాలి. అప్పుడే ఆ సేవ వర్ధిల్లుతుంది, ఆశీర్వదించబడుతుంది. వారి సంఘములో అనేకమైన కార్యములు చేసి దేవుడు ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్పడానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడండి. మరొక క్వాలిటీ చెప్తున్నానండి, సేవకుల్లో ఉండవలసిన మరొక శ్రేష్టమైనటువంటి క్వాలిటీ మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. చూడండి అమ్మా, మత్తయి సువార్త.
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాపముల వలె
పాముల వలె వివేకులను, పావురము వలె నిష్కపటులనై ఉండుడి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. ఏమంటున్నాడండి లేఖనాల ద్వారా? మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక. అక్కడ ఆగాడండి. ఏమన్నాడు తెలుసా? పాము వలె వివేకులను పావురము వలె నిష్కపటములై ఉండుడి.
పాము ఎలా ఉంటుందండి? చిన్న అలిజిడి జరిగిందనుకో టక్కుమని ఇలా చూస్తుందండి. చూసి ఎవరో వచ్చారు, నాకు ఎవరో హాని తలపెట్టబోతున్నారని చెప్పి చాలా షార్ప్గా ఉంటుందండి పాము. కానీ ఇక్కడ లేఖనాలు ఎలా ఏమని సెలవిస్తున్నా, పాము వలె వివేకం అంటే తెలివి కలిగిన వారిగా ఉండాలి. సేవకుడు ఎలా ఉండాలి తెలుసండి? పాము వలె వివేకము కలిగి ఉండాలి. అలాగే పాము రూమ్ వలె హృదయం ఎలా ఉండాలి తెలుసండి? నిష్కపటమైన హృదయము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎటువంటి స్వార్థం ఉండటానికి వీల్లేదండి. సంఘ బిడ్డలను ఒకలాగా, కుటుంబస్తులను ఒకలాగా, తర్వాత బంధువులను ఒకలాగా అలా ప్రేమించేవాడికి సేవకుడు కాదండి. అందరినీ ఒకే విధంగా ప్రేమిస్తాడు. హృదయంలో ఎటువంటి కల్మషం, ఎటువంటి స్వార్థము లేకుండా నిష్కపటము కలిగిన వాడై ఉండాలని చెప్తున్నాడండి దేవుడు. అందుకనే సేవకుడు అంటండి కపటము లేని వాడిగా ఉండాలండి. ఇదొక లక్షణం. సేవకుడు ఎలా ఉండాలండి? కపటము లేనివాడిగా, హృదయములో ఎటువంటి స్వార్థము, అసూయ, పగ, ద్వేషం అనే క్వాలిటీ ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదండి. సేవకుడు ఉండవలసిన మరొక క్వాలిటీ మీకు తెలియపరిచున్నాను. ఇంకొక క్వాలిటీ కూడా చెప్తానండి, చాలా శ్రేష్టమైనటువంటి మాట. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైనటువంటి మాట. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనం.
తండ్రి నన్ను ఎలాగో ప్రేమించునో నేనును మిమ్మల్ని అలాగ ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచియుండుడి.
ఆమేన్, ఆమేన్. చూస్తారండి, సేవకుడు ఎలా ఉండాలి తెలుసండి? తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించినో నేనును మిమ్మును అలాగే ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి. సేవకుడి హృదయంలో ప్రేమతో ఉండాలండి. ఎప్పుడు కూడా తన హృదయం ఎలా ఉండాలి తెలుసండి? ప్రేమతోనే ఉండాలి, ప్రేమతోనే పలకరించాలి, ప్రేమతోనే బిడ్డల్ని ఆదరించాలండి, ప్రేమతోనే దేవుని వాక్యం చెప్పాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమ కలిగి ఉండాలి సేవకుడు. ఎందుకంటే వాక్యం తెలియపరుస్తున్న మాట ఏంటంటే, తండ్రి ఇక్కడ చాలా స్పష్టంగా ఉందండి, తండ్రి నన్ను ఎలాగో ప్రేమించినో, అవును కదండి, మన పరమ తండ్రి మనం ఎలాగ ప్రేమిస్తున్నాడో ఆ విధంగా మిమ్ములను అలాగనే ప్రేమించి తిని. అవునండి, నన్ను దేవుడు ఏ విధంగా నన్ను ప్రేమిస్తున్నాడో నేను కూడా మిమ్మల్ని అదే విధంగా ప్రేమించాలి. ఆ ప్రేమ లోకంలో ప్రేమ కాదు. దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రేమ, ఆ కల్వరి ప్రేమ సంఘ బిడ్డల పైన సేవకుడు చూపించాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మరొక శ్రేష్టమైనటువంటి మాట చెప్తున్నాడండి ఆ కీర్తనకారుడి ద్వారా. 118వ కీర్తన 8వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడండి. సేవకుల్లో ఉండవలసిన మరొక శ్రేష్టమైనటువంటి క్వాలిటీ చూడండి అమ్మా.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆమేన్, ఆమేన్. సేవకుడు పూర్తిగా ఎలా ఉండాలో తెలుసండి? దేవుని పైన ఆధారపడి ఉండాలండి పూర్తిగా, సంపూర్ణంగా. సంఘ బిడ్డల మీద కానీ, సంఘంలో ఉన్న వారి మీద కానీ, ఇంకా ఇతర ఇతర విషయాల మీద కానీ ఆధారపడకూడదు. డబ్బు మీద కానీ దేని మీద కూడా ఆధారపడకూడదు. సేవకుల్లో ఉండవలసిన ఒక చివరి క్వాలిటీ ఏంటంటే సంపూర్ణంగా దేవుడి మీదే ఆనుకొని ఉండాలి. అంతేనండి, దేవుని పైన ఆధారపడి ఉండాలండి. ప్రభువా, పిలుచుకున్నది నీవే, పోషించేది నీవే, రక్షించేది నీవే, నాకు ఏ అపాయం వచ్చినా కూడా దాని నుంచి తప్పించేది నీవే అని ఎవరైతే దేవుని పైన ఆధారపడి ఉంటాడో ఆ సేవకుడికి కష్టాలు వచ్చినప్పటికీ, ఇబ్బందులు వచ్చినప్పటికీ, శ్రమలు వచ్చినప్పటికీ కూడా వాటన్నింటిలో కూడా దేవుడు ఆయనకు తోడుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి. సేవకుడికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నిటినీ కూడా మీకు తెలియపరిచాడు. ఒక 7 క్వాలిటీస్ మీకు తెలియపరిచాడండి. మొట్టమొదటి క్వాలిటీ ఏంటో తెలుసండి? సేవకుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. సువార్త ప్రకటిస్తున్నారు కదండి, మనందరం కూడా దేవుని వాక్యం పంచుతున్నాం కదండి. వారిలో ఉండవలసిన శ్రేష్టమైనటువంటి క్వాలిటీలు ఏంటంటే కృతజ్ఞత అనేది ఖచ్చితంగా ఉండాలండి. రెండవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు దోషమును కడుగుకొనాలి. ఆయనలో ఏమైనా తప్పులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కడుక్కునేవాడిగా ఉండాలండి, అతనే సేవకుడు. అలాగే మూడవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు ఎప్పుడు కూడా ఎటువంటి విషయంలోనూ కూడా మనం హెచ్చించుకునేవాడిగా ఉండకూడదు, తగ్గించుకునేవాడిగా ఉండాలి. నిత్యము కూడా తగ్గించుకునేవాడిగా ఉండాలండి. అది మూడవ క్వాలిటీ. నాలుగవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు సంఘ బిడ్డల కొరకు కన్నీరు కార్చి ప్రార్థించేవాడిగా ఉండాలండి. ఎందుకు ఈ కార్యాలు జరుగుతున్నాయి? కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు, అనేక మంది చేత ప్రార్థన చేపిస్తున్నాడు. కాబట్టి వారి జీవితంలో సాక్ష్యాలు చెప్పి సంతోషంగా దేవుని సన్నిధిలో దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు. అది మరొక క్వాలిటీ అండి. మరొక క్వాలిటీ తర్వాత ఐదవ క్వాలిటీ ఏంటంటే సేవకుల్లో ఉండవలసింది, సేవకుడు కపటము లేనివాడిగా ఉండాలండి. హృదయములో ఒకటి, పెదాల నుంచి ఒకటి మాట్లాడేవాడు సేవకుడు కాదండి. దేవుడు చూస్తున్నాడు కదా, మనిషిని మబ్బు పెట్టవచ్చు, కానీ దేవుని ఎవరు మబ్బు పెడతారండి? దేవుని ఎవ్వరు కూడా మోసం చేయలేరండి. కాబట్టి కపటము లేనివాడే సేవకుడు. ఒక ఆరవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు హృదయంలో ఎప్పుడు కూడా ప్రేమతో బిడ్డల్ని ఆదరించాలండి. ప్రేమతో ఉండాలి, ప్రేమతో నిండి ఉండాలి. ఎప్పుడు కూడా నిత్యమైన ఆ ప్రేమ దేవుని ప్రేమ అయి ఉండాలి, క్రీస్తు ప్రేమ అయి ఉండాలి. అలాగే చివరిగా ఏడవ క్వాలిటీ ఏంటంటే సేవకుడు పూర్తిగా దేవుని పైనే ఆధారపడి ఉండాలి. ఖచ్చితంగానండి. ఈ 7 క్వాలిటీస్ మీకు ఎవరిలో కనిపించినా సరే, ఏ సేవకుల్లోనూ మీ రెండు చేతులు జోడించి వందనాలు అయ్యగారని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పండి. ఎందుకంటే సేవకుడి ద్వారా దేవుని పరిచర్య జరుగుతుంటుంది. ఇలా కొంతమందిని ఇలా ఒక చోట కూర్చి దేవుని మాటలు చెప్పగలుగుతారండి? ఎవరైనా చెప్పగలుగుతారండి? ఎవరు పడితే వారు మాట్లాడగలుగుతారా?
కానీ నాకు దేవుడిచ్చిన గొప్ప అద్భుతమైన కార్యం ఏంటంటే, నా పట్ల చేసిన మేలులు ఉపకారములకి నేను కృతజ్ఞత కలిగి ఎప్పుడు కూడా ఉంటానండి. ఇక్కడ మస్కెట్లో ఒక సంఘాన్ని, ఇండియాలో మరొక సంఘాన్ని ఇచ్చున్నాను. వారందరూ కూడా ఆదివారం అయినప్పుడు నా సేవకుడు వచ్చి వాక్యం చెప్తారని అత్యాసక్తితో ఎదురు చూస్తూ ఉంటారండి. దేవుడు ఒక మహాకృప ఆన్లైన్ ద్వారా వారికి కూడా వాక్యాన్ని ఇక్కడి నుంచి మస్కెట్ నుంచి అందించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకుడి నోటంటూ వచ్చే మాటలు వారు విన్నట్లయితే వారి జీవితంలో కార్యములు చూస్తారండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు పడితే వారి మాటలు ఆదరణకరంగా ఉండవండి. ఏ చెప్తుంటారు, కొద్దిసేపు ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉంటాయి, కానీ ప్రతినిత్యం కూడా ఆదరణకరంగా ఉండవు. కానీ దేవుడు సేవకుడి ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాటలోనూ కూడా దేవుడు తోడై ఉంటాడు. కాబట్టి సంఘ బిడ్డల్లో ఒక మార్పు అనేది వస్తుందండి. ఎందుకంటే నేను వాక్యమై ఉన్నాను, ఆ వాక్యాన్ని సేవకుడి ద్వారా మీతో మాట్లాడతాను. ఆ వాక్యాన్ని ఎవరైతే విని గ్రహించి దాని ప్రకారం నడుచుకుంటారో వారి జీవితంలో నేను కార్యములు చేస్తాను. ఇవన్నీ కూడా ఎవరంటున్నారండి? దేవుడే చెప్తున్నాడండి. ఎలా చెప్తున్నాడు? వాక్యము ద్వారా చెప్తున్నాడు, ఈ జీవ గ్రంథం ద్వారా చెప్తున్నాడండి. నేను మరొకసారి చెప్తున్నాను, సేవకుడు అనేవాడు మనుషులు ఏర్పాటు చేసుకున్నవాడు కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు. ఆయన ఎక్కడ కనిపించినా సరే, నేను కొన్ని క్వాలిటీస్ చెప్పాను, 7 అంటే సంపూర్ణ మాట. 7 క్వాలిటీస్ మీ ఏ సేవకుల్లో కనిపించినా సరే మీ రెండు చేతులు జోడించి ఆయనకు వందనాలు చెప్పి ఆయన చేత మీరు ప్రార్థన చేయించుకోండి, మీరు ఆశీర్వదించబడతారు. సేవకుడిని గౌరవించాలి. సేవకుడు ఎందుకు అనే విషయాలన్నీ కూడా మీకు చెప్పానండి. ఎందుకంటే ఇంత భారము కలిగి దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ క్వాలిటీస్లోంచి ఎప్పుడు కూడా ఎందులో నుంచి కూడా వైదొలగకూడదని చెప్పి సేవకుడు కొరకు ప్రార్థించాలండి. సేవకుడు కుటుంబం కొరకు ప్రార్థించాలి. సేవకుడికి ఇచ్చిన సంఘము కొరకు ప్రార్థించాలండి. ఎందుకంటే ఈ సంఘము ద్వారానే కదా దేవుని సువార్త ప్రకటించగలుగుతాడు. ఆ సంఘమే లేకపోతే దేవుని మాటలు ఎవరు చెప్తారండి? చాలా జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరులారా. మనం ఎక్కడ ఉంటామో, ఎచ్చటి వారమో, ఎక్కడ వారమో ఎవరికీ తెలియదండి. కానీ మనం ఒకనొక దినాన్న ఈ సమయాన్ని, ఈ ప్రదేశాన్ని మనం విడిచి వెళ్ళిపోతాము. కానీ మనలో సువార్త ఉన్నట్లయితే ఎక్కడైనా సరే మనం ఎదుటి వారికి బోధించగలుగుతాం. నీ భర్తకు బోధించుకోవచ్చు, నీ బిడ్డలకు బోధించుకోవచ్చు, మీ భార్యలకు బోధించుకోవచ్చు, ఎవరికైనా సరే మనం బోధించగలుగుతామండి. కానీ మనలో ఏముండాలి? దేవుని యొక్క వాక్యం ఉండాలి. ఆ దేవుని యొక్క వాక్యం సత్య సువార్త ఉండాలి. లేనిపోని కల్పితాలు మనకి అనవసరము. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ గ్రంథంలో ఏమైతే భక్తుల ద్వారా మనతో మాట్లాడు ఆ మాటలు సత్యమునే చెప్పండి. నేను సత్యమై ఉన్నాను, నేను జీవమై ఉన్నాను, మీకు నేను మార్గమై ఉన్నాను. నా దగ్గరికి వచ్చినోడు ఎవడు కూడా పాడవనోడు ఎవరు కూడా లేడు. ఒకవేళ నాకు దూరంగా ఉండి మీరు ఏదో చేద్దాం అనుకుంటే నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. స్పష్టంగా చెప్తున్నాడండి జీవగ్రంథం ద్వారా. కాబట్టి నేనైతే మాత్రం మనకిచ్చిన ఆన్లైన్ బట్టి, మనకిచ్చిన సంఘాలను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నానండి. ఆన్లైన్లో కూడా చక్కగా 5గురు 6గురు వాక్యాలు చెప్తారండి. 5గురు 6గురు బిడ్డలు కార్యక్రమం నడిపిస్తారండి, విజ్ఞాపన నడిపిస్తారు అనర్ఘకలంగానండి. వారికి ఎంతో అనుభవం ఉన్నట్టండి. ఎలా జరుగుతుంది ఇది అంటే వారికి ఉన్న అత్యాశక్తిని బట్టి దేవుడు వారిని వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
మన సంఘం నుండి అనేక మంది బిడ్డలు ఈ వాక్యము ద్వారా బలపడాలి, అనేక మందికి వాక్యాన్ని బోధించే వారిగా ఉండాలి, వారి కుటుంబాలను కట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.